జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. వాసవి, జై వాసవి, జై వాసవి. వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి ఆధ్వర్యంలో ఈరోజు లీప్ సంవత్సరం 29వ తారీఖు సందర్భంగా ఒకరోజు ఎక్కువగా ఉన్నందున అట్టి రోజును పురస్కరించుకొని యాదాద్రి భువనగిరి వాసవి క్లబ్ వాళ్ళందరం కూడా కలిసి ఈరోజు ఈవెంట్ ప్రకారంగా పేదలకు బియ్యము పంపిణీ చేయడం జరిగింది. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి ఆదేశానుసారము ఇక్కడ ఉన్నటువంటి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా దాదాపుగా ఒక క్వింటల్న్నర బియ్యము అందరికి పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కొనసాగించుకోవాలని మిత్రులందరికీ తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
భువనగిరి గారి ఆధ్వర్యంలో మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ శ్రీ రవిచంద్రన్ గారి ఆదేశానుసారం మా భువనగిరి పట్టణంలో ఫిబ్రవరి 29 లీప్ ఇయర్ సందర్భంగా నిరుపేదలకు, వెరీ పూర్ పీపుల్కి బియ్యం పంపిణీ జరిగినది. ఈ సందర్భంగా మా క్లబ్బు, వాసవి క్లబ్ మెంబర్లందరూ సహాయ సహకారాలతో ఒక క్వింటల్న్నర బియ్యం వరకు సప్లై చేశాము. దీనికి మా founder chairman president Pokala Somanna, past president Tatipalli Ravinder, RC Malli Somasekhar, మా సెక్రటరీ సుబ్బుల చంద్రశేఖర్, మా ట్రెజరర్ సోమ బనారస్, జాయింట్ సెక్రటరీ మన కురటాల కరుణాసాగర్, మా హౌసింగ్ బోర్డు మాజీ అధ్యక్షులు బాలేష్ గారు, చిగిరిమల్ల శ్రీకాంత్ ఆధ్వర్యంలో, పద్మాల ప్రభాకర్ సారు, మిత్రులు మిత్రుడి భాస్కర్, వీళ్ళందరి సమక్షంలో, పులిల సత్యనారాయణ, వీళ్ళందరి సమక్షంలో సక్సెస్ఫుల్గా జరిగింది. వాళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞత.
జై వాసవి.
జై వాసవి.